Praise Lord. ప్రియమైన విశ్వాసులారా, దేవుడి యొక్క మహాకృప చేత మరొకసారి మాధ్యమం ద్వారా మిమ్మల్ని కలుసుకుంటాకి, క్రీస్తు లేఖన భాగాన్ని ధ్యానం చేయటానికి దేవుడు నాకు ఇచ్చిన సమయం ఆయుష్ కొరకే మొదటి ప్రభువుకు వందనాలు చెల్లిస్తూ ప్రారంభ ప్రార్థన పరిచర్య ప్రారంభించుకుందాం. కృప కలిగిన తండ్రి, దయగలిగిన యేసయ్య, నీకు వందనాలు. ఆయన మా బ్రతుకుదినంలో మరొక నూతన దినాలు చూపించారు, ఆయుష్నిచ్చారు. ఈ దినము ప్రభు ఈ మాధ్యమం ద్వారా మీ లేఖన భాగాన్ని ధ్యానం చేస్తుండగా నీ దాసుని ఏడంతల ఆత్మతో అభిషేకించండి. ఎంతమంది వీక్షకులు వీక్షిస్తున్నారు వారందరూ దీవించి నీ కృపచేత బలపరిచి ఆటంకాల అభ్యంతరాలు ఎక్కడ బంధించి నీ కృపచేత నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచి ప్రియమైన సంఘమా, మా తండ్రి గారు జేడి శిఖామణయ్య గారు రాసిన పాటల పుస్తకంలో నుంచి 37వ పాట పాడుకొని ప్రభువుని మహిమపరచుదాం. యెహోవా నా కాపరి, యెహోవా నా కాపరి, నాకేమి లోటు లేదు, నాకేమి భయము లేదు, నేనాయన దాపులో నుండగా, నేనాయన దాపులో నుండగా, యెహోవా నా కాపరి. ఎండ మామూలెదురు ఉండవు, ఎండ బాధ నీకు ఎన్నడుండదు, ఎండ మామూలెదురు ఉండవు, ఎండ బాధ నీకు ఎన్నడుండదు, వెన్నెల బాధ అయినా నీకు ఉండదు, అందరికన్నా మిన్నగ నీవే ఉందువు, వెన్నెల బాధ అయినా నీకు ఉండదు, అందరికన్నా మిన్నగ నీవే ఉందువు, అందరికన్నా మిన్నగ నీవే ఉందువు, యెహోవా నా కాపరి. ఆయన ఆజ్ఞలు ఆలకించిన కలకాలం మేలు కలుగుచుండును, ఆయన ఆజ్ఞలు ఆలకించిన కలకాలం మేలు కలుగుచుండును, నీ నీతి జలనిధి వలె నుండును, నీ క్షేమం నది వలె నుండును, నీ నీతి జలనిధి వలె నుండును, నీ క్షేమం నది వలె నుండును, నీ క్షేమం నది వలె నుండును, యెహోవా నా కాపరి, యెహోవా నా కాపరి, నాకేమి లోటు లేదు, నాకేమి భయము లేదు, నేనాయన దాపులో నుండగా, నేనాయన దాపులో నుండగా, యెహోవా నా కాపరి. హల్లెలూయా. మంచిది ప్రియమైన సంఘమా, లేఖన భాగాన్ని ధ్యానం చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 32వ వచనము చదివి సహాయం చేయండి.
ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగినవారు అను దేవుని న్యాయవిధిని వారు బాగుగా ఎరిగియుండియు వాటిని చేయుచున్నారు.
ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగినవారు అని దేవుని న్యాయవిధిని వారు బాగుగా ఎరిగియుండి వాటిని చేయుచున్నారు. చాలండి ప్రియమైన సంఘమా, ఈరోజు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 32వ అధ్యాయాన్ని ధ్యానం చేస్తున్నాం. అందులో ఈరోజు మన వాక్యాంశం ఏంటంటే, దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగి. ఈరోజు నిజమే ప్రియమైన బిడ్డలారా, ఆ రోమీలే కాదు, ఎప్పుడో రోమీయుల గురించి ఆయన రాశాడు. ఆయన రాసిన సంగతి తర్వాత విషయం. ఇప్పుడు కూడా ఇలాగే ఉన్నారు ఈ ప్రజలు, ముఖ్యంగా క్రైస్తవులు. దేవుని న్యాయ విధులను ఎరిగి కూడా ఎరగనట్లుగా ఉండిపోయారు. దేవుని న్యాయ విధులు ఏమై ఉన్నవి, అవి ఎలాంటివి, అది ఏమి చేస్తుంది, ఎంత శక్తివంతమైనవి, ఎంత పవిత్రవంతమైనవి ఎరిగి ఉండి కూడా ఈరోజు క్రైస్తవ కుటుంబాలు ఎరగనట్లే ఉండిపోయారు. రెండోది ఏంటంటే, ఆ ఎరగని వారితో వారు చేసే కార్యాల్లో వీరు కూడా పాలు పంచుకుంటున్నారు. అన్యాయాలకి, అక్రమాలకి, అనర్థాలకి, చాలా చాలా వాటికి చెప్పకుండా రోమీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 31వ వచనంలో అక్కడ చూసుకున్నట్లయితే చాలా ఉన్నాయి. వాటిలన్నింటిలో కూడా ఇగో ఎరిగి ఉన్నవారు కూడా, ఆయన న్యాయ విధులను ఎరిగి ఉన్నవారు కూడా పంచుకుంటున్నారంట. మరి ఏమనాలి ఈరోజు? ప్రభువారు అదే బాధ, పౌలు గారు అదే బాధపడుతున్నారు రోమీయుల సంఘానికి. మీరు కూడా ఎరిగి ఉండి కూడా వాళ్ళ పనుల్లో మీరు పాలు పంచుకుంటున్నారు, ఏమనాలి మిమ్మల్ని అంటున్నాడు ఈరోజు. అదే రోజు ఒక సేవకుడిగా నేను అడుగుతున్నా, ఆ న్యాయ విధులు నీకు తెలుసు కూడా ఈరోజు నువ్వు ఏం చేస్తున్నావు? ఈరోజు అన్యులతో సాంగత్యము, లోకముతో సాంగత్యం, లేకపోతే ఇంక అనేక రకాలుగా దేవుడి నామాన్ని అవమానపరుస్తూ, మేలైనది ఏదో గుర్తెరిగి కూడా దాన్ని ఆశ్రయించకుండా, శక్తివంతమైనది ఏదో తెలిసి ఉండి కూడా ఆ శక్తిని ఆశ్రయించని పరిస్థితులు ఈరోజు చాలా క్రైస్తవ కుటుంబాలు మిగిలిపోయినాయి. కారణం ఏంటి? ఎందుకంటే ప్రియమైన బిడ్డలారా, వీరు లోకాన్ని ఇంకా మనోనేత్రాలు సరిగా వెలిగించబడక, సత్యమును ఆ న్యాయ విధులు అనేది వాటిని సరిగా అర్థం చేసుకోక ఈరోజు చాలా క్రైస్తవ కుటుంబాలు ఇదిగో ఎరిగి ఉండి కూడా అదిగో ఆ అన్యులతో పాటు, అక్రమస్తులతో పాటు, అన్యాయస్తులతో పాటు వీరు కూడా పాలు పంచుకుంటున్నారంటే వీరు ఏమనాలంటున్నాడు పౌలు గారు రోమీయుల సంఘానికి. అందుకని ఈరోజు కీర్తన గ్రంథము 19వ అధ్యాయము 9వ వచనము చదివి సహాయం చేయండి.
యెహోవా యందైన భయము
యెహోవా యందలి భయము పవిత్రమైనది, అది నిత్యము నిల్చును.
పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయవిధులు సత్యమైనవి.
అబ్బా చూడండి, అసలు ఆ యెహోవా యందు భయం పవిత్రమైనది, అది నిత్యము నిల్చును. యెహోవా న్యాయ విధులు చాలా గొప్పవి అంటున్నాడు. అది ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటాయి అంటున్నారు. చూడండి ఈరోజు, ఎందుకంటే కీర్తనాకారుడు చెప్పినా, పౌలు గారు చెప్పినా, ఇంకా కింద నేను చాలామందిని ఇంకా చూపిస్తా, పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ చూసినా ఆయన న్యాయ విధులు గొప్పవి, అందుకే ఆయనకి మనం భయపడాలి. ఆయన న్యాయ విధులు గొప్పవి, అందుకే ఆయన పూజించాలి. ఆయన న్యాయ విధులు గొప్పవి, అందుకే మనం పాటించాలి. ఆయన న్యాయ విధులు గొప్పవి, దాన్ని రద్దు చేయగలవాడు ఎవడు అని అనేకమైన మాటలు ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం ప్రియమైన బిడ్డలారా. ఎంత గొప్ప ఈ న్యాయ విధులు, ఆ న్యాయ విధులు ఎంత గొప్పవి ప్రియమైన బిడ్డలారా. కానీ మనం చేస్తున్నామా, పాటిస్తున్నామా? ఎరిగియుండి కూడా. అందుకని నేను అనేది ఏంటంటే, మనము ఉద్దేశపూర్వకంగా కూడా మనం ఎరిగి ఉండి కూడా తప్పు చేస్తున్నామంటే ఇక మన జీవితాలకి మార్చగలిగిన వాడు ఎవరున్నారు? ఇక మన జీవితాలకి మేలు కలిగించేవాడు ఎవరున్నారు? మేలు కలగమంటే ఎందుకు కలుగుద్ది ప్రియమైన బిడ్డలారా? ఎరిగి ఉండి కూడా అంటే ఏంటే తెలుసా, ఉద్దేశపూర్వకంగా కాన్షియన్స్లో ఉండి, అంటే స్పృహలో ఉండి ఈరోజు మీరు ఎరగనట్లుగా నువ్వు జీవిస్తుంటే దాని అర్థం ఏంటి? ఈరోజు ఎరగనట్లుగా జీవించడమే కాదు, అది పవిత్రమైనవి, దానికి భయపడాలి, చాలా గొప్పవి, న్యాయమైనవి, యథార్థమైనదని కీర్తనకారుడు చెబుతున్నప్పుడు ఈరోజు నువ్వు నేను ఏం చేస్తున్నావు? ఒకసారి మనం మనం పరిశీలించుకుందాం. సంఘమా, ఓ వీక్షకులారా, ఒకసారి మనం మనం పరిశీలించుకుందాం, ఎలా ఉంది మన పరిస్థితి. అందుకనే యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనం చదివి సహాయం చేయండి.
ఆకాశమున ఎగురు సంకుబుడ్డి కొంగైనను తన కాలము నెరుగును, తెల్లగువ్వయు మంగలి కత్తి పిట్టయు ఓదె కొరకును తాము రావలసిన కాలమును ఎరుగును.
ఆకాశమున ఎగురు సంకుబుడి కొంగయు తన కాలము నెరుగును, తెల్లగొవ్వయు మంగలి కత్తి పెట్టయు ఓదె కొరకయు తాము రావలసిన కాలము ఎరుగును.
అయితే నా ప్రజలు యెహోవా న్యాయవిధిని ఎరుగరు.
అయితే అబ్బా చూడండి, ఎంతగా ఉదాహరించి ఎంతగా ఒకదానితో ఒకటి మనకు పోల్చి చెబుతున్నాడు చూడండి, ఎంత గొప్ప మాట. ఎప్పుడైనా విన్నారు అసలు ఈ మాట? సంకుపొడి కొంగ, తెల్లగొవ్వ, మంగలి పిట్ట కత్తి అనే మంగలి కత్తి అనేటువంటి పిట్ట, వీటిలన్నిటినీ వీటికి తెలుసంట వాటి కాలాలు. అమ్మో నా కాలం ఎప్పుడు వస్తుందో, కాలానికి నేను సిద్ధపడిపోవాలి, అమ్మో నా రోజు ఎప్పుడు వస్తుందో నేను సిద్ధపడిపోవాలని వాటికి తెలుసుకుని సిద్ధపడుతున్నాయి అంట. మరి వాటికంటే శ్రేష్టమంటే నువ్వు కాదా? అంతరిక్షానికి వెళ్ళి వస్తున్నావు, గొప్పవాడిని అంటున్నావు, అది అంటున్నావు, ర్యాకెట్ అంటున్నావు, కంప్యూటర్ అంటున్నావు, ఐప్రో అంటున్నావు, ఐమాక్స్లు అంటున్నావు, ఐమాక్స్లో 17 వచ్చేసింది అంటున్నారు, 21వ శతాబ్దంలో ప్రవేశించాం, అంతంలో ఉండిపోయాం అంటున్నారు, మనిషిని మనిషిని గుండె తీసి గుండె వేస్తున్నారు, ఊపిరితిత్తులు తీసి ఊపిరితిత్తులు వేస్తున్నారు. ఇంకెన్ని రకాలుగా చెప్పుకొని కూడా అంతం లేదు ఈ మనిషి యొక్క జ్ఞానానికి. కానీ నీ రోజు ఒక రోజు ఉందని, ఆ రోజు వచ్చే రోజులోపు నువ్వు సిద్ధపడాలని, ఆ న్యాయ విధులు నువ్వు గుర్తెరగాలని ఉందా నీకు? స్పృహలో ఉన్నావా? అన్నీ తెలుసు, అన్నిటికీ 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 ఉంది. కానీ ఆ సంకుపుడు కొంగ చూసుకో, ఆ తెల్ల గువ్వ చూసుకో, ఆ మంగళకత్తి పెట్టనేటువంటి ఆ పెట్టను చూసుకో, వాటికి ఉన్నాయి సిద్ధపాటు. మా దినం ఎప్పుడు వస్తుందని వాళ్ళకి తెలుసు, సిద్ధపడుతున్నాయి. కొన్ని క్రైస్తవ బిడ్డ, లేకపోతే దేవుని చేత ఆశీర్వదించబడిన వాడా? లేకపోతే దేవుని చేత స్వహస్త్రాలతో నిర్మించబడిన ఓ మనిషి, మరి నువ్వు స్తోపలో ఉన్నావా? దేవుని యొక్క న్యాయ విధులు తెలిసి కూడా ఈరోజు నువ్వు సిద్ధపడుతున్నావా? సిద్ధపడిపోతే ఓ మూర్ఖుడా, పరలోక రాజ్యంలోకి వెళ్ళవు. ఓ మూర్ఖుడా, నిన్ను నీ కుటుంబాన్ని నువ్వు రక్షించుకోలేవు. మూర్ఖత్వంలో నిన్ను నీ కుటుంబాన్ని నువ్వే చేతులారా నాశనం చేసుకున్నవాడు అవుతావు. ఇప్పటికైనా సరే ఆ న్యాయ విధులను గుర్తెరుగు, ఆ న్యాయ విధులు తెలుసుకో. ఎంత త్వరగా తెలుసుకొని ఎంత త్వరగా ఆయన చేర్చుకుంటావో, స్వకీయ రక్షకుడిగా ఎంత త్వరగా ఆయన అంగీకరిస్తావో అంత గొప్పగా నీ జీవితం ఉంటుంది ప్రియమైన బిడ్డ. అందుకనే యోబు గ్రంథము 8వ అధ్యాయము 3వ వచనం చదివి సహాయం చేయండి.
దేవుడు న్యాయవిధిని రద్దుపరచున?
దేవుడు న్యాయవిధిని రద్దుపరచున, సర్వశక్తుడగు దేవుడు న్యాయమును రద్దుపరచున.
సర్వశక్తుడగు దేవుడు న్యాయమును రద్దుపరచున?
చూడండి, అసలు నేను నా యొక్క న్యాయ విధులను రద్దుపరిచేవాడు ఎవడన్నా ఉన్నాడా? సర్వశక్తుడైనటువంటి ఆయన యొక్క న్యాయ విధులను రద్దుపరిచేవాడు ఎవడన్నా ఉన్నాడా? మన న్యాయ విధులైతే, మన పీనల్ కోడ్ అయితే, ఐపీసీ సెక్షన్లు అయితే ఇవన్నీ మనం చూసుకున్నట్టు మన ఇష్టం వచ్చినట్టు మార్చేసుకోవచ్చు. ఎవడికి ఇష్టం వచ్చినట్టు మార్చేస్తాడు. ఇప్పుడు మన భారత రాజ్యాంగాన్ని చాలాసార్లు మార్చేశారు. కానీ దేవుని న్యాయ విధులు మార్చగలిగిన వాడు ఎవడు? మార్చగలమా? చూడు అక్కడ ఎంత చక్కగా మరి యోబు భక్తుడు ప్రశ్నిస్తున్నాడు. ఈరోజు మార్చలేము నాన్న. ఎందుకంటే న్యాయమైనవి, పవిత్రమైనవి, యథార్థమైనవి, గొప్పవి దేవుడి యొక్క న్యాయ విధులు. ఇప్పటికైనా చేరు, ఆ న్యాయ విధులు గుర్తెరిగి ఆ న్యాయ విధుల ప్రకారం ఈరోజు నడిచి దేవునికి సాక్షిగా బ్రతికి ఈరోజు ప్రియమైన సంఘమా. అంతేగా రోమీయులకి సంఘములాగా, రోమీయుల ప్రజలాగా ఎరిగి ఉండి కూడా అన్యులతో సాంగత్యం, అక్రమానికి, అశాంతి, అన్యాయానికి ఒడిగట్టి ఎంతకాలం జీవితాన్ని సాగిస్తావు? ఎంతకాలం జీవితాన్ని సాగిస్తావు? అందుకనే ఆ కొంగుపొడి బుడ్డి పక్షికి కానీ, తెల్లగోవకు కానీ, మంగళకత్తి పెట్టకు కానీ వాటికి తెలిసింది మా దినం ఒక రోజు ఉందని తెలిసి అవి సిద్ధపడుతున్నాయే. మరి ఈరోజు నీకు ఒక రోజు ఉందని నీకు తెలుసు కూడా, ఒకరోజు దేవుడి న్యాయపీఠం ఎదుట నువ్వు నిలబడాలని తెలుసు కూడా, న్యాయపీఠం ఎదుట దేవుడు న్యాయాధిపతిగా నిలబడినప్పుడు ఆయన్ని ప్రశ్నించినప్పుడు నీ దగ్గర జవాబు ఉండాలని తెలుసు కూడా ఈరోజు ఏం చేస్తున్నావు? ఈరోజు ఎలా ఉంటున్నావు? ఒకసారి నీకు నువ్వుగా ప్రశ్నించుకో. ఎందుకంటే ఈరోజు చాలామంది దేవుని యొక్క న్యాయ విధులు ఎరిగి కూడా ఎరగనట్లుగా ఉండి లోకంలో కలిసిపోయి దేవుడి నామాన్ని అవమానపరుస్తున్నారు. ఇప్పటికైనా గుర్తెరుగు, రద్దుపరచగలవాడు ఎవడు? ఆయన పవిత్రమైనవి రద్దుపరచగలిగిన వాడు ఎవడో ఆయన న్యాయ విధులను యోబు భక్తుడు అంటాడు. అందుకనే యెషయా గ్రంథము 56వ అధ్యాయము 1వ వచనం,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా రక్షణ వచ్చుటకు సిద్ధముగా ఉన్నది,
యెహోవా ఇలాగు సెలవిచ్చుతున్నాడు, నా రక్షణ వచ్చుటకు సిద్ధంగా ఉన్నది, నా నీతి వెల్లడవుటకు సిద్ధముగా ఉన్నది, న్యాయవిధిని అనుసరించుడి, నీతిని అనుసరించి నడుచుకోనండి.
నా నీతి వెల్లడి అగుటకు సిద్ధముగా ఉన్నది. న్యాయవిధిని అనుసరించుడి, నీతిని అనుసరించి నడుచుకొనుడి.
చూడండి, అన్నీ సిద్ధంగా ఉన్నాయి. అందుకని ఇప్పటికైనా న్యాయ విధిని అనుసరించి నడుచుకోండి, నా నీతిని అనుసరించి నడుచుకోండి అంటున్నాడు. అన్నీ సిద్ధంగా ఉన్నాయి, త్వరగా రాబోతున్నాను, త్వరగా వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ సూచక్రియలు అన్నీ కూడా చాలా దగ్గరగా గతకాలం నుంచి అయితే ఇంకా బాగా సంఘానికి శ్రమలు ఎక్కువైపోయినాయి. అశాంతి, అన్యాయము, అక్రమము, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడా సమాధానం లేదు, ఎక్కడా నెమ్మది లేదు. అల్లకల్లోలమైన పరిస్థితుల్లో దేశమే కానీ రాష్ట్రమే కానీ మిగిలిపోయిన పరిస్థితుల్లో అంటే ఎట్లాంటి కారణం ఏంటో తెలుసా? త్వరగా వచ్చుతున్నది. ఆ న్యాయ విధులను ఇప్పుడైనా గ్రహించు. ఆ న్యాయ విధుల ప్రకారం ఇప్పటికైనా నడు. ఆ న్యాయ విధి ప్రకారం ఇప్పటికైనా జీవించు. ఇప్పటికైనా తెలుసుకో. దేవుని యొక్క న్యాయవిధి బలమైనది. ఆ న్యాయవిధిని మార్చాలని వాడు, మార్చేవాడు, రద్దు చేయగలిగిన వాడు ఎవడు లేడు. కాబట్టి ఇప్పటికైనా ఆ న్యాయ విధిని తెలుసుకుంటాను. ఆ పక్షులే తెలుసుకొని వాటి దినం వస్తుందని తెలుసుకొని అవే సిద్ధపడుతుండగా దేవుడు శ్రేష్టంగా పుట్టించిందని సిద్ధపడకపోతే ఏం ఉపయోగమని ఇప్పటికైనా మనకు మనం బుద్ధి తెచ్చుకొని, ఇప్పటికైనా మనకు మనము జాగ్రత్త పడి క్రీస్తు రాకడ యందు ఆ దినమందు మనం ఎదురేగి మరి బలా నమ్మకమైన దాసుడుగా ఉంటాకి నీవు సిద్ధపడు, నీ కుటుంబాన్ని సిద్ధం చేసుకో. అంతేగాని రోమీయుల సంఘంలాగా తెలిసి కూడా ఎరిగి ఉండి కూడా మరి ఎరగనట్లుగా ఎరిగి ఉండి కూడా మరి అన్యాయానికి అక్రమానికి చోటిచ్చి మరి అన్యాయస్తులతోనూ లేకపోతే లోకస్తులతోనూ స్నేహం చేసి జీవితాన్ని పాడు చేసుకోక. అందుకనే ప్రకటన గ్రంథము 15వ అధ్యాయము 4వ వచనము చదివి సహాయం చేయండి.
వారు ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి,
వారు ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి,
యుగముల వరకు రాజా, నీ మార్గములు న్యాయములను సత్యములై ఉన్నవి.
యుగయుగములకు రాజా, నీ మార్గములు న్యాయములు సత్యములై ఉన్నవి.
నీవు మాత్రం పవిత్రుడవు, నీకు భయపడిన వాడెవడు?
నీవు మాత్రమే పవిత్రుడు, నీకు భయపడని వాడెవడు?
నీ నామమును మహిమపరచని వాడెవడు?
నీ నామమును మహిమపరచని వాడెవడు?
నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవి గనుక జనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారం చేసెదరని చెప్పుచు.
నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవి కనుక జనులందరూ వచ్చి అబ్బా, ఆ యొక్క దూత విప్పి మాట్లాడుతున్నది ఏంటో తెలుసా? అయ్యా, నీవే పవిత్రుడు, నీవే న్యాయవంతుడు, నీ న్యాయ విధులు గొప్పవి, అందుకని జనులందరూ వచ్చి భయపడి నీకు నమస్కారం చేయాల్సిందే అంటున్నాడు. అంటుంది ఆ యొక్క దేవత ఆ సంఘానికి. ఆ దూత విప్పి మాట్లాడే మాట ఇది. చూడండి, నీవే న్యాయవంతుడు, నీవే పవిత్రుడు, నీవే పూజార్హుడు, నీవే సర్వాధికారివే, నీ న్యాయములు గొప్పవే, అందుకని జనులందరూ వచ్చి నీకు భయపడాల్సిందే, నీకు మోకరిల్లాల్సిందే. ఇది మాత్రం ఖచ్చితం అక్క. ఒకళ్ళు ఇప్పుడు వరకు తప్పించుకున్నావేమో, తెలిసి ఇంకా గంతులేస్తున్నామేమో, తెలియనట్టు నటన చేస్తున్నామేమో, ఒకరోజు వస్తుంది జాగ్రత్త. ఆ న్యాయ విధులు గొప్పవి, ఆయనకి భయపడాల్సిందే, ఆయనకి మోకరిల్లాల్సిందే. అలాంటి పరిస్థితులు తెచ్చుకోక ఇప్పుడైతే అంతకు ముందే ఆయన రక్షణ ఇచ్చినటువంటి రక్షణ భాగ్యాన్ని మరి కాపాడుకుంటూ ఆయన న్యాయ విధులు గుర్తెరిగి లోకంలో గొప్పగాను మరి దేవుని యొక్క రాజ్యంలో జ్యోతులుగా వెలగాలంటే ఇప్పటికైనా సర్వాధికారి నువ్వు గొప్పడు అయ్యా, నువ్వే పవిత్రుడువు, నువ్వే పూజార్హుడువు, నువ్వు తప్ప ఎవరు లేరయ్యా. నీ న్యాయ విధులు గొప్పవే, నీ న్యాయ విధుల ముందు మేము మోకరిల్లాల్సిందే అనే పరిస్థితి తప్పక కలిగిస్తాడు ఒకవేళ నువ్వు మూర్ఖుడుగా మిగిలిపోతే.
ఏం కావాలి ఈరోజు? ఆ పరిస్థితి రాకముందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొని, ఆ న్యాయ విధుల్లో పాల్గొని, ఆ న్యాయ విధులను తెలుసుకొని ఆయనకి మహిమకరంగా జీవించండి. అంతేగా రోమీయుల సంఘంలాగా జీవించమాకండి. తెలిసి ఉండి కూడా, ఎరిగి ఉండి కూడా అది తప్పక దేవుడు శిక్ష వేస్తాడు అలా చేస్తేనని, మరణశిక్ష ఉందని తెలిసి కూడా వాళ్ళు న్యాయ విధిని ధిక్కరించారు ప్రియమైన సంఘమా. అందుకని పౌలు గారు కఠినమైన బాధ చేశాడు. తన స్వజనులు రోమీలంటే ఆ రోమా సంఘానికి, రోమా రాజ్యానికి చెందినవాడు ఇతను కూడా, రోమా పౌరసత్వం కలిగిన వాడు పౌలు గారు. అందుకనే మరి సిద్ధపాటు అంటున్నాడు అక్కడ కింద వచ్చిన చూసుకున్నట్టయితే, సువార్త పరిచయం సిద్ధపాటు, సువార్త చెప్పటానికి నేను సిగ్గుపడను అంటాడు. చూసారా ప్రియమైన బిడ్డలారా? కాబట్టి ఈరోజు ఇప్పటికైనా సరే ప్రియమైన బిడ్డలారా, ఆ న్యాయ విధులు గుర్తెరిగి, ఆ న్యాయ విధులను చక్కగా ఎరిగి నువ్వు ఎదగాలని, నీ కుటుంబం ఎదిగించుకోవాలని, దీవెనకరంగానే ఉండాలని, ఆయనకు కూడా మంచి పేరు తెచ్చే సంఘముగా, మంచి పేరు తెచ్చే విశ్వాసంగాను ఉండాలని ఓ యవనస్తురా, యవనస్తురాలా, ఇప్పటికైనా సరే లోకం నుంచి వేరే ఈ పవిత్రుడుగా, ఆయన పవిత్రుడు, మనం కూడా పవిత్రంగా ఉందాం. ఆ న్యాయవంతుడు, మనం కూడా న్యాయంగా ఉందాం. సర్వాధికారి ఆయనే పవిత్రుడు, ఆయన తప్ప ఇంక పవిత్రుడు లేడయ్యా. కాబట్టి అంత పవిత్రుడైన దేవుడు మనం కలిగిన తర్వాత ఆయనకి వేరుగుండి ఏం చేయలేవు. ఇప్పటికే న్యాయ విధులు గుర్తెరగండి, ఆయన్ని స్వకీయ రక్షకుడు అంగీకరించండి. అంగీకరించిన వారు ఆ న్యాయ విధుల ప్రకారం నడవండి. దేవుడు నామమును అవమానపరచమాకండి. సంఘానికి ఆయన నామానికి మంచి పేరు తెచ్చే బిడ్డలుగా ఉండాలని ప్రభు పేట హెచ్చరిస్తూ దేవుడి చిన్న మాటలు మన వెనికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? అందరూ తలలు వంచి కనులు మూసుకున్నట్లయితే ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలు. ఈ దినము ప్రభు మాధ్యమం ద్వారా బిడ్డలకి నీ లేఖన భాగాన్ని ధ్యానం చేశాను. ఎంతమంది వీక్షకులు వీక్షించారు వారందరూ జ్ఞాపకం చేసుకోండి. హృదయ అంతరంగాలు ఎరిగిన దేవా సహాయం చేయండి. ఏ అవసరాలతో బిడ్డలు ఉన్నారు, ఏ కోరికలతో, ఏ సమస్యలతో ఉన్నా నాకైతే తెలియదు, కానీ ప్రతి సమస్య నీ నామంలో తీర్చబడాలి. నీవే పవిత్రుడవు, నీవే పూజార్హుడు అయ్యా, నీవే సర్వాధికారి. నీ న్యాయవిధికి భయపడాల్సిందే, ఎవరైనా వంగాల్సిందే నాయన. అటువంటి గొప్ప కృపని మాకు అంతకుముందే మాకు అనుగ్రహించావు, రాబోయే వారికి కూడా అనుగ్రహించి నీ కృపా ప్రేమతో నీ వ్యాని విధులతో మేమందరం గుర్తెరిగి జీవించలాగా సహాయం చేసి, అక్కడ ఆలస్యమైతే మరలా వచ్చేవారు ప్రభు మరొక అంశంతో మేమందరం కలుసుకొని నేను కనపరిచే బాధ్యత నాకు మాకు దయచేయమని మా ప్రభును రక్షకుడైన యేసు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచి ప్రియమైన సంగమా, మరొక అంశంతో రేపు వారం కలుసుకుందాం. అప్పటి వరకు ప్రభు పేట వందనాలు. Till then, bye.